నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రతి పేదోడికి అండగా నిలుస్తానంటూ వంట చేస్తూ వినూత్నంగా పూతలపట్టు నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం యాదమరి మండలం వరదరాజులపల్లె పంచాయతీలోని చెన్నారెడ్డిపల్లె, బుడిగపెంట, పిల్లారిపెంట, వరదరాజుపల్లె దళితవాడల్లో మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి మురళీమోహన్ వంట తయారు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీ పథకాలను ఓటర్ మహాశయులకు వివరించారు.
ఏ క్లాసు? సెవెంత్. ఏ స్కూలు? క్యాంప్ బాగా చదువుతావా? నిజం చెప్పు, మళ్ళీ నేను కనుక్కుంటాను సార్ని. పెళ్ళా ఇంట్లో? చర్చికే చర్చికి చర్చికి ఖర్చులు ఎట్ట పెరిగిపోయినాయా? ఒక వంట చేయాలి, ఒక బిర్యానీ చేయాలంటే ఎంత ఇప్పుడు? ఐదేళ్ళు ఎంత పెరిగిపోయింది రేటా? తెలుగుదేశం వచ్చిందనుకో అధికారంలోకి రేట్లన్నీ తగ్గిస్తారు. ఏమే నూనె ఎంతమ్మా ఇప్పుడా? నూట యాభై రూపాయలు నూనె. ఒకప్పుడు డెబ్బై రూపాయలు ఉండే. ఇప్పుడు చూడు మిరపకాయలు ఎంతమ్మా, కూరగాయలు ఎంతమ్మా, ఎర్రగడ్డలు ఎంతమ్మా? మూడు వందలా? చూడు చూడు. సరేమ్మా, ప్రైజ్ the lord. కోటేనమ్మా, అన్ని రేట్లు తగ్గిస్తారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. సరేనా అమ్మా? సైకిల్ కోటేయండమ్మా.